Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. శ్రీకాకుళం జిల్లాలో పరిశ్రమలకు పూర్తి సహకారం, జిల్లా కలెక్టర్ హామీ. మంగళగిరి కాజా టోల్గేట్ దుస్థితి, రాజధాని పరిస్థితి ఊహించుకోండి. చీరాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలు దేశభక్తి నినాదాలతో మార్మోగిన వీధులు. శ్రీకాకుళం జిల్లాలో పరిశ్రమల స్థాపనకు అన్ని విధాలా సహకరిస్తామని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండకర్ హామీ ఇచ్చారు. జిల్లా ఏర్పడి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా నిర్వహించిన పారిశ్రామికవేత్తల సదస్సులో ఆయన మాట్లాడారు. జిల్లాలో భూ సమస్య లేదని, అవసరమైన దరఖాస్తులు సమర్పిస్తే ఏపీఐఐసి ద్వారా భూములు కేటాయించినట్లు కలెక్టర్ తెలిపారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి మూలపేట పోర్టు వరకు ఆరు లైన్ రహదారి నిర్మాణం, నూట తొంభై మూడు కిలోమీటర్ల తీర ప్రాంతం వంటి వసతులను ఉపయోగించుకొని పరిశ్రమలు ఏర్పాటు చేయాలని సూచించారు. తీర ప్రాంతంలో ఆక్వాకల్చర్, పలాసలో జీడిపప్పు, జిల్లాలో లభించే మామిడి, పనస వంటి ఉత్పత్తులకు విలువ జోడిస్తే ఆదాయం, ఉపాధి అవకాశాలు పెరుగుతాయని చెప్పారు. పూర్తి అభివృద్ధి, పాక్షిక అభివృద్ధి, ప్లెయిన్ ల్యాండ్ విధానాల్లో భూమి కేటాయింపు, ప్రభుత్వ ఖాళీ భవనాల తాత్కాలిక ప్రైవేటు భూముల కొనుగోలుకు సహకారం అందిస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. సదస్సులో పాల్గొన్న శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి జిల్లా రాష్ట్రంలో టాప్ ఫైవ్లో ఉండాలంటే పరిశ్రమల ఏర్పాటు అవసరమని అన్నారు. మూలపేట పోర్టు, కళింగపట్నం పోర్టు అభివృద్ధి వల్ల పారిశ్రామిక అవకాశాలు పెరుగుతాయని తెలిపారు.
Four seven Swarnandhra two zero four seven అని మనం ఒక విజన్ పెట్టుకున్నాం. దాంట్లో భాగంగా బై టూ జీరో ఫోర్ సెవెన్కి స్టేట్లో టాప్ ఫైవ్లో ఈ జిల్లా ఉండాలనేది మెయిన్ తాలూకా మా థీమ్ అనమాట. దానికి సంబంధించి జిల్లాకు ఉండే ఆపర్చునిటీస్ ఏంటంటే ఇప్పుడే చెప్పడం జరిగింది. ల్యాండ్ చాలా ఎక్కువ ల్యాండ్ అవైలబిలిటీ ఉంది జిల్లాలో. అలాగే ఈజీగా మనకి ఆ, దొరుకుతుంది. గవర్నమెంట్ నుంచి పరిశ్రమలు వచ్చే అవకాశాలు పెద్ద ఎత్తున పెట్టడానికి అవకాశం ఉంది. దాని నుండి ట్రాన్స్పోర్టేషన్ కోసం మళ్ళీ కారిడార్, కోస్టల్ కారిడార్ అని అది మూలపేట నుండి భోగాపురం వరకు సెపరేట్ మళ్ళీ four six lane coastal corridor వేయడానికి ప్రపోజల్స్ అవి కూడా డిపిఆర్ ప్రిపరేషన్లో ఉంది.
మంగళగిరి కాజా టోల్గేట్ వద్ద జాతీయ రహదారిపైన పరిస్థితి ఇలా ఉంటే రాజధాని ప్రాంతంలో పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. రహదారి మరమ్మతులు, శుభ్రత, ట్రాఫిక్ సౌకర్యాలు ఈ మూడింటిలోని లోపాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రజలు ఇబ్బందులు పడుతుంటే అధికారులు మాత్రం కళ్ళ ఎదుట జరుగుతున్న ఈ దృశ్యాలపై స్పందన చూపడం లేదు. చీరాల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు దేశభక్తి జోష్తో సాగాయి. పురపాలక సంఘం ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. పురపాలక సంఘం కార్యాలయం నుంచి గడియార స్తంభం వరకు డెబ్బై తొమ్మిది అడుగుల జాతీయ పతాకాన్ని డెబ్బై తొమ్మిది సంవత్సరాలలో ప్రదర్శిస్తూ విశాలమైన ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకుడు మహేంద్ర, పురపాలక chairperson Minchala Sambasivarao, vice chairman Ullipayala Subbaiah, commissioner, ward councillor, కౌన్సిలర్లు, అధికారులు, సచివాలయ సిబ్బంది, విద్యార్థులు, విద్యార్థినులు, పోలీసులు తదితరులు పాల్గొన్నారు. అందరూ జాతీయ పతాకానికి వందనాలు అర్పించి జై హింద్ నినాదాలతో చీరాల వీధులను దేశభక్తి స్ఫూర్తితో మార్మోగించారు.
దయచేసి అందరూ చాలా మారేలా ఏర్పడాలి. దయచేసి అంతా చుట్టూ గడియార స్తంభం కూడాలండి, చుట్టూ ముట్టాలి. గడియార స్తంభం దూరంగా చుట్టూ ముట్టాలండి. అందరూ రౌండ్గా నిల్చోవాలండి.
జై జై బోలో భారత్ మాతా కీ. స్వాతంత్ర దినోత్సవానికి మద్దతుగా ప్రజలలో, విద్యార్థుల్లో, నాయకుల్లో, అధికారుల్లో ఉత్తేజాన్ని నింపడానికి, భారతదేశం యొక్క పౌరుషాన్ని నింపేదానికి ఈ తిరంగా ర్యాలీని నిర్వహించడం జరిగింది చీరాల మున్సిపాలిటీ ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమానికి, ఈ ర్యాలీకి సంఘీభావం తెలియజేసినటువంటి విద్యార్థులకి Walkers Association, Retired Employees Association, municipal అధికారులు, నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. మార్పులు జరిగాయి. తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిరోజు కూడా ప్రతిరోజు మహిళలకి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మనందరికీ తెలుసు. చీరాల గత సంవత్సర కాలంగా మంచి నాయకుల చేతుల్లోకి సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా భావిస్తున్న ఒక మహా నాయకుడి చేతుల్లో మన చీరాల ప్రజలు ఉన్నారనేది మనం గమనించాలి. ఇదే స్ఫూర్తిని ప్రతిరోజు దేశం యొక్క విలువలు పెంచుతూ, దేశం యొక్క పౌరుషాన్ని పెంచుతూ మీరందరూ కూడా గుండెల నిండా జాతీయ భావాన్ని నింపుకొని ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను.
అందరూ ఏర్పడి ఇవాళ ఎంతో మంది స్వతంత్ర సమరయోధులు ప్రాణ త్యాగాలకు మనకు వచ్చిన స్వతంత్రాన్ని వీళ్ళందరినీ కూడా మనం గుర్తు చేసుకుంటూ ప్రజల్లో చైతన్యాన్ని, మన భారతదేశం యొక్క హిస్టరీని ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా దేశ స్ఫూర్తిని నింపుతూ ఇవాళ మన మద్దులూరి మాలకొండయ్య గారు మనందరి ఆదేశాలు ఇచ్చిన తర్వాత చాలా మంది ప్రజలు, వాకర్స్ అసోసియేషన్ కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ, అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్, మన చైర్మన్ మించాల సాంబశివరావు గారు, కోతవరపు జనార్దన్ గారు, అందరూ మా councillors, Telugu Desam, Janasena, BJP party అందరూ కూటమి అందరూ వచ్చి ఇవాళ అందరూ ఇవాళ గడియార స్తంభంలో ఒక మానవహారం ఏర్పాటు చేసి స్వతంత్ర దినోత్సవ సందర్భ రేపు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఇవాళ మేమందరం ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దుకున్నాం. అలాగే రాబోయే రోజుల్లో ఇక్కడ ఈ చీరాల్లో ఈ గడియార స్తంభం దగ్గర వాళ్ళు ఎందుకు పెట్టామంటే, చీరాల్లో గడియార స్తంభం స్థాపించి తీరుతాం. ఈ రాబోయే రోజుల్లో చీరాలని.